అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఊహించని కష్టం వచ్చింది. సాక్షాత్తు ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రంగంలోకి దిగి దాన్ని దశల వారీగా, విడతల వారీగా సాల్వ్ చేసే, పరిష్కరించే పనిలో పడ్డారనమాట. ఆయన ఒక 3 రోజుల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలని, మాజీ ఎమ్మెల్యేలని, మాజీ మంత్రుల్ని, పార్టీలో కీలక స్థానంలో ఉన్న వాళ్ళని, వాళ్ళందరినీ పిలిపించుకుంటూ ఒక్కొక్కరితో 10 నిమిషాలు, పావు గంట అలా మాట్లాడుతూ అలాగే మీటింగ్స్ పెడతా ఉన్నారు. అయితే ఈ రోజు లేరులే, ఈ రోజు ఆయన బెంగళూరు వెళ్ళిపోయినట్టున్నారు. సో ఇది సారాంశం ఏంటంటే, ఇన్ఛార్జీలు ఎవరు కూడా గ్రౌండ్ లెవెల్లో యాక్టివ్గా ఉండట్లే. ఒక 3 రోజుల కిందట వల్లభనేని వంశీ గారిని, కొడాలి నాని గారిని, అబ్బయ్య చౌదరి గారిని, పేరు నాని గారిని, ఇలా కొంతమంది నాయకుల్ని, మాజీ ఎమ్మెల్యేలని పిలిపించి సింపుల్గా కౌన్సిలింగ్ ఇచ్చారు, పార్టీ కార్యక్రమాలు గ్రౌండ్లో యాక్టివ్గా చేయండి అని. అలాగే నిన్న కూడా కొంతమందికి. సో ఈ మధ్య ఈ వారం రోజుల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి యాక్టివిటీస్ ఇవే. గ్రౌండ్ లెవెల్లో పార్టీని యాక్టివ్ చేయాలి, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు, అండ్ మీడియా పరంగా యాక్టివ్గానే బాగానే నడుస్తుంది, నేషనల్ మీడియాలో కూడా కొన్ని యాక్టివ్గానే ఉంటున్నాయి, కానీ గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా ప్రభుత్వ వ్యతిరేకతను జనంలోకి తీసుకువెళ్ళడంలో ఫెయిల్ అవుతున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు సున్నితంగా కౌన్సిలింగ్ ఇస్తున్నారు. కొంతమందిని అయితే మాత్రం కొంచెం సీరియస్గానే మందలించి, మీరు పార్టీలో ఉంటానంటే ఉండండి, లేదంటే పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయినా పర్వాలేదు, కానీ తిరగాల్సిందే, జనంలో తిరగాల్సిందే, వారంలో 2 లేదా 3 రోజుల పాటు మీరు నియోజకవర్గంలో ఉండాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు ఫైనల్గా చెప్పిన మాట ఏంటంటే, ఆ పార్టీ నాయకులకి వారంలో 2 రోజులు లేదా 3 రోజులు నియోజకవర్గంలోనే ఉండాలి, నియోజకవర్గంలో కేడర్కు అందుబాటులో ఉండాలి, పబ్లిక్ రిలేషన్స్ మెయింటైన్ చేయాలి, దీనిలో మారు ఆలోచన లేదు. ఇంకో 2 నెలలు అబ్జర్వ్ చేస్తాను, 2 నెలల్లో పరిస్థితి మారకపోతే మాత్రం మీ స్థానంలో వేరే వాళ్ళని ఇన్ఛార్జిగా పెట్టేస్తాను, అవసరమైతే మీరు పార్టీ నుంచి వెళ్ళిపోయినా పర్వాలేదని కర్రాఖండిగా ముక్కుసూటిగా చెప్పేస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే, పార్టీ అంటే ఈ కూటమి ప్రభుత్వం మీద కొన్ని విషయాల్లో గ్రౌండ్ లెవెల్లో కొంత వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు రైతు వారీగా సీజన్, అరటి రైతులు నష్టపోయారు, మొక్కజొన్న రైతులు నష్టపోయారు, అండ్ పత్తి రైతులు నష్టాల్లో ఉన్నారు. ఈ సీజనల్, ఇది క్రాప్స్ దిగుబడి వచ్చే సీజను, కొనుగోలు సీజన్ కాబట్టి ఈ టైంలో ఈ ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకులు గ్రౌండ్లో ఉంటే రైతులతో ఏమైనా మాట మంచి కలిపితే, గ్రామాల్లో తిరిగితే కాస్త బాగుంటుంది కదా, ప్రభుత్వ వ్యతిరేకతను జనంలోకి తీసుకువెళ్ళినట్టు ఉంటుంది అనేది ఒక ఆలోచన. దాంతోపాటు ఈ మెడికల్ కాలేజీల అంశం కూడా మొక్కుబడిగా చేశారు చాలామంది. చాలా నియోజకవర్గాల్లో ఓన్లీ కార్యకర్తలు ఇళ్లలో కూర్చొని దొంగ సంతకాలు పెట్టారు, మొక్కుబడిగా చేశారు. నిజంగా సీరియస్గా ఎక్కడా చేయలేదు. నా దగ్గర కూడా రిపోర్ట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎవరెవరు ఎలా చేశారనేది, అది కూడా కరెక్ట్ కాదు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ నాయకులకు కొంతవరకు మందలించారు. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులైన వాళ్ళే ఉన్నారనమాట. సో ఇది మారాలి. ఇక్కడ పార్టీ నాయకుల వెర్షన్ ఏంటంటే, సంవత్సరంన్నర అయింది. యాక్చువల్లీ మొన్న కూడా వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారి విషయంలో జరిగిన డిస్కషన్, నాయకులు ఇంకొంచెం ఆగుదామని చూస్తున్నారు.
ఇంకొక 1.5 year 2 years అయితే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేయడానికి రెడీ అవుతున్నారు. ముందు 2026 ఫిబ్రవరి నుంచి అనుకుంటా, ఫిబ్రవరి లేదా మార్చి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర చేయడానికి రెడీ అవుతున్నారు. ఆ తర్వాత పాదయాత్రకు రెడీ అవుతున్నారు. సో పార్టీ అధినేత గ్రౌండ్లోకి వచ్చిన తర్వాత, గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత, ఆయన జనంలో తిరగడం స్టార్ట్ చేసిన తర్వాత మేము నియోజకవర్గాల్లో యాక్టివ్ అవుతాము అనేది వీళ్ళ ఆలోచన. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కొంతమంది లీడర్స్ చెప్పేది ఏంటంటే, లోకల్ బాడీస్ వస్తున్నాయి కదా, లోకల్ బాడీస్ మరీ చేతులు ఎత్తేస్తే బాగోదు, కొన్ని చోట్ల బలం ఉన్న చోట, క్యాడర్ ఇంట్రెస్ట్గా ఉన్న చోట, ఎక్కడైనా పార్టీ కార్యకర్తలు ఇంట్రెస్ట్గా ఉంటే డబ్బులు పెట్టుకుంటామంటే వాళ్ళని పోటీ చేయని, అంతే తప్ప ఎవరిని బలవంత పెట్టద్దు, ప్రెజర్ పెట్టద్దు, మీరు పోటీ చేయండి, మీరు పార్టీ తరపున నిలబడాల్సిందని ఎవరిని పెట్టొద్దు. ఎవరైనా వాళ్ళకు వాళ్ళు స్వతహాగా వస్తాయి, ఎందుకంటే ఈ లోకల్ బాడీస్ కొంచెం క్లిష్టంగానే ఉండబోతున్నాయి అనేది వైసీపీకి కూడా ఒక ఐడియా ఉంది. ఎందుకంటే వాళ్ళ గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా చేశారో కూటమి వాళ్ళు ఇప్పుడు అంతకు మించి చేయడానికి రెడీ అవుతున్నారు, ఏకపక్షంగా చేసుకోవడానికి రెడీ అవుతున్నారు. కాబట్టి ఎందుకులే రిస్క్ తీసుకోవద్దు, ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే, గెలుస్తామనే నమ్మకం ఉంటే రంగంలోకి దిగండి, మీరు కూడా ఎంకరేజ్ చేయండి, అవసరమైతే ఖర్చు పెట్టండి అని చెప్తున్నారు. సో గ్రౌండ్ లెవెల్లో ఉండే నాయకులకి అందరికీ కూడా ఖర్చుల విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేస్తున్నారు, నెక్స్ట్ 3 years కూడా ఎవరెవరికి టికెట్లు ఇస్తామనేది మీకు ఐడియా ఉంది కాబట్టి మీరే ఖర్చు పెట్టుకోండి, ఆ తర్వాత మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు సంపాదించుకునే అవకాశం నేను కల్పిస్తాను. కానీ ఇప్పుడు మాత్రం ఖర్చు విషయంలో వెనకడుగేయొద్దు, పార్టీ కార్యకర్తలకు కూడా ఆర్థికంగా ఎవరికైనా కావాలంటే మీరందరూ ఆదుకోండి అని జగన్మోహన్ రెడ్డి గారు సున్నితంగా మందలిస్తున్నారు, క్లాస్ పీకుతున్నారు, కొంతమందికి సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నారు అనమాట. సో ఇది పార్టీకి సంబంధించి, వైసీపీకి సంబంధించి ఒక అంతర్గత వ్యవహారం. మళ్ళీ మేబీ ఆయన బెంగళూరు వెళ్ళిపోయారు, బెంగళూరు నుంచి ఒక 2 రోజుల్లో వచ్చాక మిగిలిన మీటింగ్స్ కొనసాగుతాయేమో చూడాలి. Thank you.